హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈరోజు మీ ముందుకి క్రేటా తీసుకొచ్చాయండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాయండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. CRETA 1.5 E plus అండి. 1.5 CRDI, 1.5 litres diesel engine, manual transmission, E plus vehicle అండి. 68,000 తిరిగింది వెహికల్. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి ఇది. ఇన్సూరెన్స్ ఉందండి జూన్ వరకుని. చాలా తక్కువ రీడింగ్ తిరిగిందండి, 68,000 తిరిగిందండి. వెహికల్ చూడొచ్చు. ఇంజిన్ రూమ్ చూసి ఇంజిన్ రూమ్ నీట్గా ఉంది. హెడ్ లైట్లో ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి. న్యూ షేప్ వెహికల్, టైప్ 3 ఇది. UP 15, new shape vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసరికి మనకి బంపరు బానట్ పెయింట్ అయింది. ఏ పీసు రీప్లేస్మెంట్ అవ్వలేదండి. అన్నీ కంపెనీ నుంచి వచ్చిన ఒరిజినల్ పీస్లే. ఏ పార్ట్ కూడా రీప్లేస్ అవ్వలేదు, ఇంక్లూడింగ్ గ్లాసెస్. 68,000కి టైర్లు చేంజ్ చేశారండి, కొత్త టైర్లు వేశారు. ఈ ప్లస్ వేరియంట్ ఇది చూడొచ్చు. Direct customer vehicle. Front bumper, bonnet scratches వల్ల పెయింట్ వేయటం అయింది. డిక్కీ చూడొచ్చండి. నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ మీద ఫైనాన్స్ ఉందండి, కస్టమర్ క్లియర్ చేస్తారు. 35 ఉంది. అన్యూజ్డ్ స్టెప్నీ అండి. BS6 వస్తుంది. 21 మోడల్, 2021 మోడల్లో CRETA CRDI 1.5 E plus vehicle అండి. అన్యూజ్డ్ స్టెప్నీ ఉందండి. 68,000 తిరిగింది. జూన్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. కంపెనీ సీల్ ఉందండి డిక్కీకి. ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. కంపెనీ సీల్తో ఉంది వెహికల్. ఏ పార్ట్ కానీ రీప్లేస్మెంట్ కావలేదండి. చిన్న చిన్న టచ్లు అయిపోయింది. కంపెనీ కస్టమర్ వెహికల్ అన్నాక చిన్న చిన్న టచ్ అప్లు ఉంటాయండి. ఇక్కడ హెవీ ట్రాఫిక్ ఉన్న వాళ్ళు చిన్న చిన్న టచ్ అప్లు ఉంటాయి. డోర్ చూడొచ్చు, సీల్డ్ అండి, కంపెనీ సీల్డ్. డోర్ కూడా ఏ పార్ట్ రీప్లేస్మెంట్ అవ్వలేదు. వెహికల్ ఇంటీరియర్కి వచ్చేసరికి 2 black and white dash board, 2 air bags వస్తాయండి, ABS వస్తుంది, 4 పవర్ విండోస్, సెంటర్ లాకింగ్ వస్తుందండి. Manual transmission, 1.5 litres diesel engine, seat covers, రూపాయి పెట్టుబడి లేదండి వెహికల్కి. రెడీ టు డ్రైవ్ వెహికల్. ఇటువంటి చిన్న చిన్న customer direct vehicle, customer vehicle కాబట్టి ఇటువంటి చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయండి.
డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కాబట్టి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్. ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. New 3 type 3 vehicle. Steering control వస్తుంది. Side mirrors automatic electronic adjustment side mirrors ఉంటాయి. ఎక్కడ రస్టింగ్ లేదండి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. స్టీరింగ్ ర్యాక్ కానీ సస్పెన్షన్ కానీ ఎక్కడ నాయిస్ లేదండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 నా నెంబర్ ఉంది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ నా యూట్యూబ్ ఛానల్. దయవుంచి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి ఇక్కడ ఫైనాన్స్ రాదండి. ఫుల్ పేమెంట్ కట్టి మనం వెహికల్ డెలివరీ తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.